మీడియా సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ స్వాగతం. సో ఈరోజు నాతో పాటు సిపి గారు కూడా ఉన్నారు. సో మనకి నిన్న ఈసీఐ వాళ్ళు సో లో general elections to House of People Lok Sabha ఎలక్షన్స్కి notification అనేది, అనౌన్స్మెంట్ అనేది జరిగింది. సో దానికి అనుగుణంగా మనకి నిజామాబాద్ జిల్లా పరిధి, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కూడా మనకి ఫోర్త్ ఫేజ్లో ఎలక్షన్స్ జరగనున్నాయి. సో దానికి సంబంధించి డీటెయిల్స్ చెప్పడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో మొదటగా మనకి షెడ్యూల్ చూసుకుంటే మనకి ఇష్యూ ఆఫ్ నోటిఫికేషన్ అంటే నామినేషన్స్ రిసీవ్ అయ్యే starting date April eighteenth two thousand twenty four. So మనకి నామినేషన్స్ రిగార్డింగ్ నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆ నామినేషన్స్ అనేది ఇక్కడ మనకి ఐడిఓసిలో తీసుకోవడం జరుగుతుంది. So last date of filing nominations April twenty fifth వరకు ఉంటుంది. స్క్రూట్నీ అనేది twenty sixth April two thousand twenty four. So last date of withdrawal for the candidature twenty ninth April two thousand twenty four. మనకి డేట్ ఆఫ్ పోల్ అనేది May thirteenth two thousand twenty four జరుగుతుంది. So counting of votes June fourth two thousand twenty four ఉంటుంది. సో ఓట్స్ కౌంటింగ్ అనేది మనకి సిఎంసి కాలేజ్లో మనకి కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది మనకి నోటిఫికేషన్ ఇంపార్టెంట్ డేట్స్. సో మనకి డిస్ట్రిక్ట్ ప్రొఫైల్ అంటే యాజ్ ఏ డిఈఓగా, డిఈఓ నిజామాబాద్గా six constituencies Nizamabad urban, Nizamabad rural, Balkonda, Armoor, Bodhan and Banswada. So ఆరు కాన్స్టిట్యున్సీస్ డిఈఓ నిజామాబాద్ పరిధిలోకి వస్తాయి. సో ఈ సిక్స్ కాన్స్టిట్యున్సీస్ బ్రీఫ్గా చూసుకుంటే మనకి ఆరు constituencies total polling stations fifteen forty nine polling stations. So దాంట్లో టోటల్ ఎలక్టర్స్ చూసుకుంటే పద్నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల డెబ్బై మూడు. So fourteen lakh eleven thousand three seventy three voters ఉన్నారు. సో మనకి అసెంబ్లీతో కంపేర్ చేసుకుంటే సో మనకి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కండక్ట్ చేసేటప్పటికి అప్పుడు ఓటర్ లిస్ట్ ఫ్రీజ్ అయిన date November tenth. So November tenth మనకి ఫ్రీజ్ అయింది. సో జనరల్గా మనకి ఓటర్ లిస్ట్లో ఫైనల్గా ఫామ్ సిక్స్ అవి మనకి నామినేషన్స్ లాస్ట్ డే వరకు ఉంటుంది కాబట్టి సో అప్పుడు November tenth cut off date చూసుకుంటే so thirteen lakh ninety four thousand nine eighty six voters ఉండేవాళ్ళు, థౌజండ్ త్రీ ఎయిటీ సెవెన్ అంటే టోటల్గా ఎంటైర్ సిక్స్ కాన్స్టిట్యున్సీస్లో అసెంబ్లీ ఎలక్షన్స్కి ఇది ఫిఫ్టీన్త్ డేట్కి చూసుకుంటే పదహారు వేల మూడు వందల ఎనభై జరిగింది. సో అదేవిధంగా మనకి ఎడిషన్స్ డిలీషన్స్ చూసుకుంటే additions three point six two percentage జరిగింది and deletions two point four five percentage. So net increase అనేది one point one seven percentage జరిగింది. సో మనకి ఈపీ రేషియో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి అంటే ఎలక్టార్స్ టు పాపులేషన్, మనకి ప్రొజెక్టెడ్ పాపులేషన్కి ఎంతమంది ఓటర్స్ అనేది ఈపీ రేషియో ఉంటుంది. సో ఈపీ రేషియో చూసుకుంటే థౌజండ్ పాపులేషన్కి మనకి అసెంబ్లీ ఎలక్షన్ టైంకి ఏడు వందల ఇరవై రెండు ఓటర్స్ ఉంటే ఇప్పుడు మనకి ఏడు వందల ఇరవై ఎనిమిది ఓటర్స్ ఇంక్రీజ్ అనేది జరిగింది. సో అదేవిధంగా మనకి లాస్ట్ ఎలక్షన్స్లో మనము జెండర్ రేషియో చూసుకుంటే సో మేలు ఫీమేల్ రేషియో చూసుకుంటే థౌజండ్ వన్ నాట్ నైన్ ఉండేవాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్స్కి. సో ఇప్పుడు చూసుకుంటే thousand one one nine. So అంటే మనకి జెండర్ రేషియో పెరిగింది. సో ఫీమేల్ ఓటర్స్ ఎన్రోల్మెంటు ఎక్కువగా చేయడం జరిగింది. సో మనకి లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఓట్ ఫ్రమ్ హోమ్ అనే కాన్సెప్ట్ అనేది మనము ఆ Election Commission of India instructions ప్రకారంగా ఓట్ ఫ్రమ్ హోమ్ అనేది కూడా మనము ప్రతి ఇంటికి వెళ్ళి పీడబ్ల్యూడి ఓటర్స్, సో అప్పుడు ఎయిటీ ప్లస్ ఎనభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైతే ఆప్ట్ చేసుకున్నారో ఫామ్ ట్వెల్వ్ డి ప్రకారంగా వాళ్ళకి మనము పోలింగ్ పార్టీస్ని ఫామ్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు రివైజ్డ్ గైడ్ లైన్స్ ఏమంటే పీడబ్ల్యూడి ఓటర్స్కి ఉంటుంది. సో పీడబ్ల్యూడి కూడా మనకి బెంచ్ మార్క్ అంటే ఫార్టీ పర్సెంటేజ్ కన్నా అబోవ్ ఉన్న పీడబ్ల్యూడి ఓటర్స్కి మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంటుంది. సో లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎనభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఈ ఓట్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ అనేది మనము కల్పించడం జరిగింది. బట్ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్కి అది ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఎయిటీ ఇయర్స్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ని మనకి మాడిఫై చేయడం జరిగింది. సో ఆ ఫిగర్స్ చూసుకుంటే మన సిక్స్ కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు పీడబ్ల్యూడి ఓటర్స్ ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై మంది పీడబ్ల్యూడి ఓటర్స్ ఉన్నారు. సో ఈ పీడబ్ల్యూడి ఓటర్స్ అంటే ఎనీ పర్సంటేజ్ అంటే నలభై శాతము క్రాస్ అయిన వాళ్ళు కాకుండా మనకి ఎలక్ట్రల్ రోల్లో ఎవరైతే పీడబ్ల్యూడిగా మార్కు చేయబడ్డారో, అంటే మనకి ఓటరు పీడబ్ల్యూడి అని ఫామ్ ఎయిట్ ద్వారా అప్లై చేసుకొని వాళ్ళు పీడబ్ల్యూడిగా మనకి ఎలక్ట్రల్ రోల్లో మార్క్ అయినవి ఇరవై నాలుగు వేల రెండు వందల ఇరవై మంది ఉన్నారు. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎలక్టార్స్ చూసుకుంటే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళు మన సిక్స్ కాన్స్టిట్యున్సీస్లో ఏడు వేల ఐదు వందల యాభై ఏడు seven thousand five fifty seven members ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా మేము ట్వెల్వ్ డి ఫామ్స్ అనేది త్రూ ఏఆర్ఓస్. సో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎవరైతే ఆర్ఓస్గా యాక్ట్ చేశారో వాళ్ళు ఇప్పుడు ఏఆర్ఓస్గా ఆ కన్సర్న్ అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఉంటారు. త్రూ ఏఆర్ఓస్ ద్వారా బిఎల్ఓస్ సూపర్వైజర్స్ ద్వారా ఈ ఫామ్ ట్వెల్వ్ డీస్ అనేది ఈ ఓటర్ లిస్ట్లో పీడబ్ల్యూడిగా మార్క్ అయిన ఓటర్స్, అదేవిధంగా ఎయిటీ ఫైవ్ ఇయర్స్ దాటిన ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ట్వెల్వ్ డీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఈ ఆప్షన్ని అంటే ఓట్ ఫ్రమ్ హోమ్ని వినియోగించుకోవాలి అనుకుంటే నోటిఫికేషన్ వచ్చిన ఫైవ్ డేస్ అంటే మనకి నోటిఫికేషన్ ఏప్రిల్ ఎయిటీన్త్న ఉంటుంది కాబట్టి సో ట్వంటీ సెకండ్ అంటే eighteen nineteen twenty twenty one twenty two so five days twenty second April లోపల ఆ కన్సర్న్డ్ బిఎల్ఓకి మేము ఓట్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని మేము వినియోగించుకుంటాము అనేది వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. సో మేము డిస్ట్రిబ్యూషన్ కూడా షార్ట్లీ విత్ ఇన్ ఫోర్ five డేస్లో అనేది డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ వరకు కూడా ఆపర్చునిటీ ఉంటుంది. సో వాళ్ళు ఏప్రిల్ ట్వంటీ సెకండ్ లోపల కన్సర్న్డ్ బిఎల్ఓకి మేము ఓట్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీని వినియోగించుకుంటాము అనేది సో ఆ ఇచ్చిన ఫామ్ ట్వెల్వ్ ట్వెల్వ్ డిలో వాళ్ళు ఫిల్ చేసి రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ చూసుకుంటే మన రెవెన్యూ డిస్ట్రిక్ట్ వరకు అంటే మనకి లా అండ్ ఆర్డర్ సిపి గారు మేము చూసేది విత్ ఇన్ డిస్ట్రిక్ట్ వరకు ఉంటుంది కాబట్టి సో మన జిల్లాలో polling stations fourteen twenty three polling stations ఉన్నాయి. అదేవిధంగా లొకేషన్స్ చూసుకుంటే ఏడు వందల యాభై ఎనిమిది లొకేషన్స్ ఉన్నాయి. సో వీటిలో మనము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది ఇప్పుడు వన్ ఫిఫ్టీ లొకేషన్స్, ఇవి బేస్డ్ ఆన్ మనకి లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగిన ఇన్సిడెంట్స్ ఎఫ్ఐఆర్స్ బేస్ చేసుకొని, అదేవిధంగా మొన్న రీసెంట్గా జరిగిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ బేస్ చేసుకొని దీన్ని రివైజ్ చేయడం జరిగింది. So it is like dynamic process. అంటే ఇప్పుడు ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఇవే ఉంటాయి అనేది కాకుండా, సో ఇవి మనకి ఫ్యూచర్లో మనకి నెక్స్ట్ పోలింగ్ డే వరకు కూడా సో నెక్స్ట్ జరుగుతున్న ఇన్సిడెంట్స్, అదేవిధంగా డైనమిక్స్, అక్కడ ఉన్న సెన్సిటివిటీ ప్రకారంగా కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కూడా నెంబర్స్ అనేది మనకి పెరగడం కానీ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ప్రకారంగా ఈ ఫోర్ థర్టీ సెవెన్ పోలింగ్ స్టేషన్స్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. సో వన్స్ మనకి టిల్ పోలింగ్ అంటే మే థర్టీన్త్ వరకు కూడా జరిగే క్యాంపెయినింగ్లో కావచ్చు, సీజర్స్ బేస్ చేసుకొని కావచ్చు, other law and order issues వల్ల మనకి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేది it is like dynamic exercise. So ఫైనల్గా మనకి మే థర్టీన్త్కి ఏదైతే critical polling stations before the day of poll ఏవైతే మేము ఫైనలైజ్ చేస్తామో ఆ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి ఆ పోలింగ్ డే రోజు మనకి సిఆర్పిఎఫ్ డిప్లాయ్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. So but as on day issue of announcement elections డేట్కి ఈ four thirty seven polling stations అనేది ప్రీవియస్ ఎలక్షన్స్ ఎక్స్పీరియన్స్, ఆ ఇన్సిడెంట్స్ని అసెస్ చేసుకొని సో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అదేవిధంగా మనము ఎంసీసీ టీమ్స్ కూడా మనము ఫ్లయింగ్ స్క్వాడ్స్ విత్ ఇన్ డిస్ట్రిక్ట్స్లో సెవెంటీన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో మనకి five constituencies Nizamabad urban, rural, Armoor, Bodhan, బాల్కొండలో each కాన్స్టిట్యున్సీకి three flying squads, Banswada part ఉంది కాబట్టి అక్కడ టూ ఫ్లయింగ్ స్క్వాడ్స్, టోటల్గా సెవెంటీన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసుకున్నాము. అదే స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అంటే చెక్ పోస్ట్ అనేవి ఎయిటీన్ ఫామ్ చేస్తున్నాము. సో ఎయిటీన్ మనకి బోధన్ కాన్స్టిట్యున్సీలో ఇంటర్ స్టేట్ బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి అక్కడ ఫోర్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాము. సో అర్బన్లో త్రీ, రూరల్లో త్రీ, ఆర్మూర్లో త్రీ, బాల్కొండలో త్రీ ఏర్పాటు చేస్తున్నాము. సో బాన్సువాడలో రెండు చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఈ ఎయిటీన్లో four check post inter state check post పెడుతున్నాము. So six inter district check post, so remaining eight check post within the డిస్ట్రిక్ట్లో చెక్ పోస్ట్ అనేది ఏర్పాటు చేస్తున్నాం. సో నెంబర్ ఆఫ్ సెక్టార్స్ మనము లాస్ట్ టైం కన్నా ఇప్పుడు ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు మనకి సిక్స్ కాన్స్టిట్యున్సీస్ కూడా వన్ ఫిఫ్టీ సిక్స్ సెక్టార్స్ అనేది ఏర్పాటు చేసుకున్నాము. సో ఈసారి సెక్టార్కి మనము మ్యాక్సిమం లెవెన్ పోలింగ్ స్టేషన్స్ వరకు రిస్ట్రిక్ట్ చేసి సెక్టార్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
సో అదేవిధంగా మనకి పిఓ ఏపీఓస్ కూడా మనకి సఫిషియెంట్గా నెంబర్స్ అనేది రెడీ చేసుకున్నాము. సుమారు మనకి ఎయిట్ థౌజండ్ వరకు కూడా పోలింగ్ పర్సనల్ డేటా అనేది మనం ఆల్రెడీ ఎన్ఐసిలో ఎంటర్ చేసుకోవడం జరిగింది. సో ఇవి బేసికల్గా మనకి ఇప్పుడు అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఇమీడియట్గా కూడా ఈ ఎంసీసీ గురించి, అదేవిధంగా మనకి అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఎంసీసీలో twenty four forty eight hours seventy two hours protocol ఉంటుంది. సో ట్వంటీ ఫోర్ అవర్స్లో గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్న ఈ పొలిటికల్ రిలేటెడ్ అవన్నీ కూడా రిమూవ్ చేయాల్సి ఉంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లో public places, public places means roads కానీ, రోడ్ సైడ్ ఉన్న బ్యానర్స్, ఆ హోర్డింగ్స్, మీడియన్స్, మనకి ఎలక్ట్రికల్ పోల్స్ ఏవైతే public spaces. Seventy two hours అనేది private properties. So in case మనకి ప్రైవేట్ ప్రాపర్టీస్లో మనకి వితౌట్ కాన్సెంట్, అంటే ఎవరైతే ప్రైవేట్ ప్రాపర్టీ ఓనర్ కాన్సెంట్ లేకుండా ఏవైతే మనకి పొలిటికల్ అవి ఫ్లెక్సీస్ కావచ్చు, హోర్డింగ్స్ కావచ్చు, రైటింగ్స్ కావచ్చు, పెయింటింగ్స్ ఏవైనా కూడా వితౌట్ కాన్సెంట్ ఉన్నవి కూడా డిఫేస్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో అది కూడా ఆల్రెడీ మనము ఎంసీసీ టీమ్స్ని కూడా ఫామ్ చేయడం జరిగింది. రూరల్ మండల్స్లో ఎంపీడీఓ హెడ్గా ఉంటారు. అదేవిధంగా మనకి మున్సిపాలిటీస్లో కమిషనరు ఆ ఎంసీసీ నోడల్ ఆఫీసర్గా మనము ఆల్రెడీ అపాయింట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈసీఐ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా కూడా మనము ఎయిటీన్ నోడల్ ఆఫీసర్స్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈచ్ మనకి కాంపోనెంట్కి కూడా ఒక నోడల్ ఆఫీసర్స్ని పెట్టుకోవడం జరిగింది. సో it is like మనకి నోడల్ ఆఫీసర్స్ అంటే బ్యాలెట్ పేపర్ గురించి కానీ, పోస్టల్ బ్యాలెట్, అదేవిధంగా welfare of polling personnel, so అదేవిధంగా మనకి A M F at polling stations. So ఆ విధంగా మనకి ఎయిటీన్ కాంపోనెంట్స్ ఉన్నాయి. ఎయిటీన్ కాంపోనెంట్స్ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ని నోడల్ ఆఫీసర్స్గా అపాయింట్ చేయడం జరిగింది. సో మనకి డైలీ కూడా జరిగే ఈ సీజర్స్, అదేవిధంగా మనకి ఎంసీసీని మానిటరింగ్ చేయడానికి కూడా డిస్ట్రిక్ట్ ఇంటెలిజెన్స్ కమిటీ అనేది కూడా ఒకటి మనము ఫామ్ చేసుకోవడం కూడా జరిగింది. సో ఇవన్నీ మనకి ఎంసీసీ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ కూడా నిన్న అనౌన్స్మెంట్ అయిన వెంటనే కూడా కన్సర్న్డ్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ సిపి గారు మాట్లాడిన తర్వాత ఏమైనా ఇష్యూస్ మీ సైడ్ ఉన్నా కూడా మనము డిస్కస్ చేద్దాం. ఓన్లీ నిజామాబాద్ జిల్లా వరకే నాలుగు వందల ముప్పై ఏడు పోలింగ్ స్టే ఏదైతే పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేశామో, సో ఈ critical polling stations law and order అనేది ఏ జిల్లాకి ఆ జిల్లా అడ్మినిస్ట్రేషన్ మానిటర్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇది జిల్లా ఫిగర్స్ ఇచ్చాము. సో ఇన్ కేసు మీకు ఆర్ఓగా అంటే నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో కావాలన్నా కూడా మీకు ఒక టూ త్రీ పేజెస్ అది ఇవ్వడం జరిగింది. సో మనకి ఆ eighteen nought seven polling stations వస్తాయి. సో ఆ డేటా కూడా మీకు ఇవ్వడం జరిగింది. సో సెక్టార్స్ కూడా మనకి ఇప్పుడు మీకు వన్ ఫిఫ్టీ సిక్స్ చెప్పడం జరిగింది. సో మనకి పార్లమెంట్ పరిధిలో చూసుకుంటే వన్ నైంటీ సెక్టార్స్ వస్తాయి. సో కోరుట్ల, జగిత్యాల కూడా ఇంక్లూడ్ చేసుకుంటే
మీరు ఇచ్చిన దాంట్లోనేమో ఆ ఫిగర్స్ ఉన్నాయి, అనౌన్స్ చేసేటప్పుడు
ఇది ఓన్లీ జిల్లా వరకే చెప్పాము.
ఆ, ఇచ్చారు.
సో
ఇక్కడ పార్లమెంట్ సెగ్మెంట్
పార్లమెంట్ జిల్లా రెండు ఇమ్మని చెప్పాము. అంటే మీకు ప్రెస్కి ఏది ఉపయోగపడితే మీరు ఆ ఫిగర్స్ రాసుకోవచ్చు. సో మేము చెప్పడం అయితే జిల్లా వరకు చెప్తాం.
అంటే రిటర్నింగ్ ఆఫీసర్గా మీరు జగిత్యాల వరకు కూడా
కోరుట్ల కూడా రిటర్నింగ్ ఆఫీసర్గా చూస్తాము. But today's press conference is as a D E O.
As
After notification.
Jagtial రెండు జిల్లాలు. సో మనకి అంటే పోలీసులో కూడా మనకి ఏఆర్ఓస్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇప్పుడు బాల్కొండ, సో ఏసీపీస్ లేని దగ్గర కూడా పోలీస్ నోడల్ ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆర్మూరు అతను ఓన్లీ ఆర్మూరు ఏఆర్ఓ కాన్స్టిట్యున్సీ వరకు చూస్తారు, అంటే పర్మిషన్స్ కానీ. సో ఇవి అదేవిధంగా మనకి బాల్కొండకి బాల్కొండ ఉంటారు. సో నిజామాబాద్ అర్బన్ రూరల్కి కూడా సెపరేట్గా A C P level officer, police officer అనేది నోడల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు. సో ఏ అసెంబ్లీ సెగ్మెంట్కి అక్కడ పర్మిషన్స్ కానీ దేని గురించి అయినా కూడా concerned A R O and concerned police nodal officer coordinate చేసుకొని పర్మిషన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకి పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి వచ్చేసరికి కలెక్టర్ నిజామాబాద్ ఎలా అయితే ఆర్ఓగా ఉన్నారో ఫ్రమ్ పోలీస్ సైడ్ నుంచి కూడా సిపి గారు కోఆర్డినేట్ చేసుకొని అది నోడల్ ఆఫీసర్గా ఎంటైర్ పార్లమెంట్కి ఉంటుంది. సో that ఆ డూప్లికేషను, ఆ కోఆర్డినేషన్ గ్యాప్స్ లేకుండా చూసుకోవడానికి. సో మనకి కౌంటింగ్ కూడా సిఎంసిలో ఆల్ సెవెన్ కాన్స్టిట్యున్సీస్ కౌంటింగ్ ఒకే దగ్గర పెడుతున్నాము. అంటే లాస్ట్ టైం ఫైవ్ జరిగినట్లున్నాయి, but this time seven parliament అంటే all seven assembly segments counting కూడా మనకి నిజామాబాద్లోనే జరుగుతుంది. సో that సిఎంసిలో అంటే last time five assembly segments ఇక్కడ జరిగింది, జగిత్యాల కోరుట్ల కౌంటింగ్ జగిత్యాలలో జరిగింది. బట్ ఈసారి సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా ఇక్కడే పెడుతున్నాం. సో డిస్ట్రిబ్యూషను మనకి సిఎంసిలో రూరల్, అర్బన్ కాన్స్టిట్యున్సీస్ డిస్ట్రిబ్యూషన్ అక్కడ జరుగుతుంది. బట్ వేరే కాన్స్టిట్యున్సీస్ ఏ హెడ్ క్వార్టర్స్ అక్కడే జరుగుతుంది. అంటే ఆర్మూర్లో జరుగుతుంది, బోధన్లో ఏ అసెంబ్లీ సెగ్మెంట్కి అక్కడ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. బట్ రిసెప్షన్ మాత్రము మనకి అక్కడ రిసీవింగ్ చేసుకొని అన్నీ కూడా పోలింగ్ అయిన సేమ్ డే నైట్ సిఎంసికి వస్తాయి.
సిఎంసిలో పోలింగ్ అయిన సేమ్ డే మిడ్ నైట్ మనకి నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ వరకు సిఎంసిలోనే స్ట్రాంగ్ రూమ్లోన సెవెన్ కాన్స్టిట్యున్సీ సివిఎమ్స్ కూడా మనము అక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది.